ప్రాణం పెట్టారు. ఆయన మన కొరకు రక్తాన్ని చిందించారు. మనల్ని ఎంతగానైనా ప్రేమించాడు. ఓకేనా?
అలాగే.
కాబట్టి ఆయన ప్రేమలో రక్షణ ఉంది, ఆయన ప్రేమలో జీవం ఉంది. పేదవారిని, ధనికుల్ని, సామాన్యుల్ని, సామంతుల్ని అందరినీ ప్రేమించిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే. అందరి కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక్కరే.
చెయ్యాలి.
అర్థమైందా? అర్థం కాలేదా? కాబట్టి ప్రార్థన చేస్తాం మీ అందరి కోసం.
అర్థమైంది. అలాగే.
మనందరి కొరకు రక్తాన్ని చిందించి మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన ఒక్కడే. కాబట్టి ప్రేమ కలిగిన యేసుని హృదయంలో చేర్చుకోండి, నిత్య జీవాన్ని పొందుకోండి, శాపం నుంచి పాపం నుంచి తప్పించబడి దేవునికి వారసులు అవ్వండి. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు.
అవును ప్రభువా.
యేసు ప్రభులు వారిని నీ బిడ్డల హృదయంలో అంగీకరించి మీరు కార్చిన సొంత అయ్యా రక్షణ
స్తోత్రం.
చెల్లి, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ద్వారా, అయ్యా మీరు కార్చిన పరిశుద్ధమైన రక్తము ద్వారా వీరందరికీ రక్షణ కలుగును గాక.
అవును నాయన. ఆమేన్.
ఆమేన్.
లోటుపాట్లు తొలగించి దీవించి ఆశీర్వదించి కుటుంబం చుట్టూ కంచి వేసి కాపాడి భద్రపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి,
ఆమేన్.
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 ఆమేన్. ఇదిగోండి అమ్మా, ఇంకా ఓకేనా?
చావు.
జావ తీర జావే చాలా డిఫరెంట్గా ఉంది.
బాగుంది.
ఇదే తింటారా అమ్మా? ఇదే తింటారా?
అడుగుతున్నారండి.
లేదు, ఇప్పుడు సిక్కే.